Nakshatra vicharana ఛానల్కి స్వాగతం. తులరాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల ప్రాణగండం ఉంది. ఎలా అంటే ఈరోజు మీరు ఒక స్త్రీని ఆకట్టుకోవడానికి వాహనాన్ని అతివేగంతో నడపడంతో మీకు ఆపదలు జరిగే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి మరియు వాహనాన్ని ఇంటి దగ్గర మీకోసం ఎదురుచూస్తున్న వాళ్ల కోసం నెమ్మదిగా తోలండి. అదృష్టపక్షం బలంగా ఉంటుంది. విద్యా కార్యక్రమాలలో చురుకుదనం పెరుగుతుంది. అన్ని విషయాల్లోనూ క్రియాశీలతను ప్రదర్శిస్తారు. సంపాదన పెరుగుతుంది. దూర ప్రయాణాలకు అవకాశం ఉంది. పెండింగ్లో ఉన్న ప్రణాళికలు ఖరారు చేయబడతాయి. వ్యాపారంలో ఊపును కొనసాగిస్తారు. లాభాల శాతం బాగానే ఉంటుంది. అనుకూల పరిస్థితులను సద్వినియోగం చేసుకుంటారు. ఆశించిన ఫలితాలు సాధిస్తారు. వృత్తి నిపుణులు మెరుగైన పనితీరు కనబరుస్తారు. వ్యక్తిగత విషయాలలో ప్రభావవంతంగా ఉంటుంది. వివిధ పథకాలు ఊపందుకుంటాయి. సమావేశంలో విజయం సాధిస్తారు. ప్రేమ సంబంధాలు మెరుగుపడతాయి. పెద్ద లక్ష్యాలను సాధిస్తారు. సంకోచాన్ని వదులుకుంటారు. ఆర్థిక ప్రయోజనాలు వృత్తి వ్యాపారాలలో అందరి సహకారం ఉంటుంది. వ్యవస్థపై దృష్టి సారిస్తాం. ప్రయత్నాలను వేగవంతం చేస్తుంది. అనుకూలత ఉత్తమంగా ఉంటుంది. సంప్రదాయ కార్యక్రమాల్లో కార్యాచరణను ప్రదర్శిస్తారు. విజయ శాతం మెరుగుపడుతుంది. లాభం పెరుగుతుంది. ప్రణాళికలపై దృష్టి పెరుగుతుంది. ఆర్థిక అంశం మెరుగ్గా ఉంటుంది. వృత్తి వ్యాపారాలపై దృష్టి పెడతారు. విజయభావం పెరుగుతుంది. సమాచారం సేకరిస్తాం. సంకోచం తొలగిపోతుంది. ధైర్యం ధైర్యం పెరుగుతాయి. ప్రేమ స్నేహం విషయానికి వస్తే మీరు మీ మనసులోని మాటను చెప్పగలరు. సంబంధాలలో శక్తిని ఉంచుతుంది. సంబంధాలలో శుభం ఉంటుంది. వ్యక్తిగత ప్రయత్నాలు ఫలిస్తాయి. భావోద్వేగ విషయాల్లో మెరుగ్గా ఉంటారు. మీరు ప్రేమ సంబంధాలలో విజయం సాధిస్తారు. స్నేహితుల సంఖ్య పెరుగుతుంది. ఆత్మీయులను కలుసుకునే అవకాశం ఉంటుంది. కుటుంబంలో అనుకూలత ఉంటుంది. సన్నిహితులు సంతోషంగా ఉంటారు. ఆరోగ్య ధైర్యాన్ని మరియు క్రమశిక్షణను నిర్మించండి. ఉత్సాహంగా ఉంటుంది. వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. అవసరమైన పని జరుగుతుంది. సామరస్యం పెరుగుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈరోజు మీ దయా స్వభావం ఎన్నో సంతోషకర క్షణాలను తెస్తుంది. ఇంట్లో కార్యక్రమాలు చేయటము వలన మీరు అధికంగా ధనమును ఖర్చు పెట్టవలసి ఉంటుంది. ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితిపై వ్యతిరేక ప్రభావాన్ని చూపుతుంది. మీ సరదా స్వభావం సామాజిక సమావేశాలలో మంచి పేరు పొందేలా చేస్తుంది. ప్రేమలో తొందరపాటు లేకుండా చూసుకోండి. ఏదైనా ఖరీదైన వెంచర్పై సంతకం పెట్టే ముందు మరొక్కసారి మీ తీర్పుని, నిర్ణయాన్ని పునరాలోచించుకోండి. మిమ్మల్ని ఉనికి లేకుండా చేయగల అవకాశం ఉన్నందున మీ సంభాషణలో సహజంగా ఉండండి. ఈరోజు మీ జీవిత భాగస్వామి అవసర సమయాల్లో మీ కుటుంబ సభ్యులతో పోలిస్తే తన సొంత కుటుంబ సభ్యులకే ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. సహోద్యోగులు, క్రింది ఉద్యోగులు మీకు ఆందోళన, ఒత్తిడులకు కారణమవుతారు. మీరు ఈరోజు ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు, కానీ వాటిని మీరు దానధర్మాలకు వినియోగిస్తారు. ఇది మీకు మానసిక ఆనందాన్ని కలిగిస్తుంది. మీరు ప్రాముఖ్యతనిచ్చే ఒకరితో సరియైన సమాచారం అందక నిరాశకు లోను కాగలరు. మీ ప్రియమైన వారు వారి కుటుంబ పరిస్థితుల కారణంగా కోపాన్ని ప్రదర్శిస్తారు. వారితో మంచిగా మాట్లాడి వారిని శాంతపరచండి. అనుభవజ్ఞులను కలుస్తారు. వారు మీకు భవిష్యత్తు గురించిన ధోరణుల గురించి వారు చెప్పేది వినండి. ఈరోజు మీకు దగ్గరివారు మీకు మరింత దగ్గరవుదామని చూస్తారు. కానీ మీరు ఒంటరిగా సమయాన్ని గడిపి మానసిక ప్రశాంతతను పొందటానికి ఇష్టపడతారు. మీ వైవాహిక జీవితం మీ కుటుంబం వల్ల ఈరోజు ఇబ్బందుల్లో పడుతుంది. కానీ మీరిద్దరూ అన్ని సమస్యలను తెలివిగా పరిష్కరించుకుంటారు. వ్యవసాయం, పరిశ్రమల రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వైద్యం, హోటల్, క్యాటరింగ్ రంగాల వారు కొత్త పనులు చేపట్టేందుకు అనుకూల సమయం. విందు వినోదాల్లో పాల్గొంటారు. సన్నిహితుల సహకారంతో లక్ష్యాలు సాధిస్తారు. సంకల్పం నెరవేరుతుంది. లక్కీ సంఖ్య యాభై రెండు. లక్కీ కలర్ గులాబీ.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈరోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.